అనంతరం ఫిఫ్టీ mld కెపాసిటీ ఇంకో ఇరవై ఐదు కెపాసిటీ ప్లాంట్ కన్స్ట్రక్షన్ అది కూడా చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ కవర్ అయిపోతాయి ఇప్పుడు ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ఆపరేషన్ అవుతుంది ఆపరేట్ అవుతుంది చేసిన వాటర్ పంపిస్తున్నారు సార్ ఒక ఫైవ్ ఎమ్మెల్డి శ్రీకాళ పైప్ తీసుకుంటున్నారు సార్ ఒక ఎయిటీన్ ఎంఎల్డి మన ఫార్మర్స్ యూస్ చేసుకుంటున్నారు సార్ రెస్ట్ అంతా మనం వదిలేస్తున్నాం సార్ ఎక్కడ వదిలిపెడుతున్నారు అంటే ఇక్కడ చెరువులు రివర్స్ ఉన్నాయి సార్ అందులోనే వదిలేస్తున్నాం సార్ ఫిల్ అవుతున్నాయా అన్ని ఫిల్ అవ్వడం కాదు సార్ అంటే కొంచెం ఉన్నత వరకు వాటర్

ఏమంటారంటే మేము ట్రీట్ చేస్తున్నామని మళ్ళీ నీళ్ళు ఆ నీళ్లు వదిలిపెట్టడం కాదు క్లియర్ ఆ నామ్స్ ఏవైతే ఉన్నాయో యూ హ్యావ్ టు ఫాలో దట్ నామ్స్ ఇట్ ఇది ఇంటర్నేషనల్ సిటీ ఇది స్పిరిచువల్ సెంటర్ ఎండ్ టు ఎండ్ సొల్యూషన్ ఐ వాంట్ హ్యావ్ అవుట్లెట్ పోయినప్పుడు అది యాజ్ సింగపూర్లో దే ఆర్ యూజింగ్ ఫర్ బాత్ ఎవ్రీథింగ్ డ్రింకింగ్ కూడా ఆ స్టేజ్లో ఉంటాయి మీరు కూడా అది వీలో పెట్టుకొచ్చేయండి నాకు ఏం చేస్తారో కోట్ చేయండి టెక్నాలజీ అన్నీ ఇంట్రాక్ట్ చేయండి మొత్తం ట్రీట్మెంట్ ప్లాంట్ సార్ స్మార్ట్ సిటీ కూడా టూర్ ప్లాంట్ ఇది డ్రైవేస్ట్ ప్లాన్ సార్ మనకి స్మార్ట్ సిటీ కింద కట్టాము ఇది వెట్ వేస్ట్ ఒకటి కంపోస్ట్ ప్లాంట్ సార్ ఇది బయోమెథనేషన్ అండ్ పీపీపీ సార్ ఇది బయో బయోసీఎన్జి ప్లాంట్ ఫిఫ్టీ టన్స్ పర్ డే కెపాసిటీ సార్ ఇది కన్స్ట్రక్షన్ అండ్ డెమోలేషన్ వేస్ట్ ప్లాంట్ సార్ ఇది ఎయిటీ టన్స్ పర్ డే కెపాసిటీ మొత్తం టూ నైంటీ ఏకర్స్ది క్యాంపస్ సార్ టూ నైంటీ ఏకర్స్లో ఇక్కడ సెగ్రిగేషనే కాకుండా కరెక్ట్గా ప్లాన్ చేసి మీరు అన్ని కూడా వేస్ట్ ఇదంతా కూడా బయట కూడా ఏమన్నా వాడచ్చు మనకి డోర్ టు డోర్ కలెక్షన్ ఉండేదంతా సార్ కార్పొరేట్ ట్రాన్స్ఫర్ స్టేషన్స్ వస్తుంది అక్కడ నుంచి క్యాప్సూల్స్లో మనకి ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ సప్లై చేస్తున్నాం సార్ నాకు అర్థమైంది రోడ్లో కూడా మళ్ళీ స్టార్ట్ చేశారు ఇప్పుడు మధ్యలో హాఫ్ అయిపోతుంది ఇప్పుడు మళ్ళీ మనం ఇది డ్రై వేస్ట్ ప్లాంట్ సార్ ఇది మెటీరియల్ రికవరీ ఫెసిలిటీ స్మార్ట్ సిటీ కింద సెవెన్ ఫ్లోర్స్తో కట్టాం సార్ ఇది ఓఎండం బై ఎంఎం ట్రేడర్స్ వర్క్ చేస్తున్నాం సార్ ఇన్స్టాల్ కెపాసిటీ హండ్రెడ్ ఫార్టీ టు ఫిఫ్టీ టన్స్ మనము అది ప్రాసెసింగ్ సార్ సో ఈ రీసైక్లబుల్స్ వచ్చినవి దర్ సెల్లింగ్ టు రీసైక్లర్స్ ఇప్పుడు ఎంతవరకు మీ దగ్గరకు వచ్చేటప్పుడు రీసైక్లింగ్ హౌ మెనీ మెటీరియల్ వాట్ ఇస్ ది క్వాంటిటీ యూఆర్ రిసీవింగ్ డిఫరెంట్ క్లాసిఫికేషన్ హౌ మచ్ మెటీరియల్ యు ఆర్ యూసింగ్ సర్క్యులర్ ఎకానమీ అని చూస్తుంది సార్ అరౌండ్ ట్వెల్వ్ కేటగిరీస్ బీఆర్ఎగ్రీస్తుంది సార్ ఇలా జూన్ నెల తీసుకుంటే ఫైవ్ హండ్రెండ్ థర్టీ త్రీ టన్స్ డిఫరెంట్ రీసైక్లబుల్స్ తీసారు సార్ అవుట్ ఆఫ్ దిస్ దోన్ ట్వంటీ వన్ ల్యాక్ రెవెన్యూ సార్ ఈ ఎంఆర్ఎఫ్ నుంచి రికవర్ చేసిన రీసైక్లబుల్స్ బయటకి అమ్మి ట్వంటీ వన్ ల్యాక్ రెవెన్యూ అనిపిస్తారు సార్ అరౌండ్ ఎయిట్ ల్యాక్ దర్ పేయింగ్ కార్పొరేషన్ సార్ పర్ కేజీ టూ రూపీస్ చొప్పున కార్పొరేషన్ కూడా పే చేస్తున్నారు సార్ కాస్ట్ కార్పొరేషన్ పెట్టారు సార్ ప్రైవేట్ కెపాసిటీ కంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ కారణం ఏంటంటే సార్ ఒక్కసారి మిక్సప్ అయితే మళ్ళీ తీసుకొచ్చి సెగ్రిగేట్ చేస్తే కంటామినేట్ ఉంటాయి మీరు ప్లాస్టిక్ కానీ రీసైకిల్ చేసే మెటీరియల్ కంటామినేట్ అయితే దానికి దానికి వాల్యూ ఉండదు సో అప్పుడు డోర్ టు డోర్ సెగ్రిగేషన్ ఉంటేనే ఎఫెక్టివ్గా పనిచేస్తాయి ఇప్పుడు మనకు అది హండ్రెడ్ పర్సెంటేజ్ లేదు కాబట్టి మిక్సప్ అయిన వేస్ట్ ఇక్కడ చేయలేకపోతుంది నో నేను ఏంటంటే హౌ టు యూజ్ ఇట్ అట్ మోస్ట్ ఎఫిషియంట్లీ ఇప్పుడు ఉదాహరణకు మీరు ఇక్కడ ఉన్నారు ఇక్కడ మీకు ప్రాబ్లం ఉంటే ఏదైతే రీసైక్లింగ్ ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా మీకు చాలా వరకు డోర్ టు డోర్ కలెక్షన్ పూర్తి చేస్తాను ఏదైతే రీసైక్లింగ్ ఉపయోగపడుతుందో రీసైక్లింగ్ ఇచ్చి రిమైనింగ్ యూ హ్యాడ్ టు సెండ్ ఇట్ ఇంకా ఇది మీ వేస్ట్ డబ్ల్యూటీఈ ప్లాంట్స్కి సిమెంట్ ఫ్యాక్టరీస్కి వెళ్ళబోతుంది ఎండ్ టు ఎండ్ ఇప్పుడు ఉంది కుప్పలు కుప్పలుగా ఉంది ఐదు రోజులు అంటే సీదా వేస్ట్ ఎక్కడ ఉండకూడదు రియల్ టైంలో రీసైక్లింగ్ వెళ్ళిపోవాలి ఎంతవరకు ఈ కెపాసిటీని పర్ఫెక్ట్ చేసి ఇంకా మ్యూజిక్ ఫర్ ఈ తిరుపతి జిల్లా మొత్తం కూడా సరౌండింగ్ కూడా లాజిస్టిక్ చూసుకొని అవుట్ టు గెట్ ఇట్ డన్ వర్కౌట్ చేయండి అదే మన క్లస్టర్ మోడల్ ఇప్పుడు కాళహస్తి ఇవన్నీ కూడా కలిపి మీరు చెప్పినట్టు క్లస్టర్ సార్ అయిపోయినా కాళా సరేగా అవసరమైతే ఒక నలభై యాభై కిలోమీటర్లు పెట్టుకొని యూ కలెక్ట్ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ యాజా అంటే సర్కులర్ ఎకానమీ పోవాలి ఇక్కడ చేయలేని ఇంకెవరైనా వస్తారా ప్లాంట్స్ పెట్టుకుంటారా టూ నైంటీ ఏకర్స్ ఉంది అది సెగ్రిగేట్ చేసుకొని కరెక్ట్గా కాంపౌండ్ కట్టేసి ఈ మిగితే పార్క్ సర్కులర్ ఎకానమీ పార్క్

பெல்சனி கிளம்பி கொடுத்து பையனா அப்படியே டிசைக்கிள் டாட்டா கேமிங் லாஸ்ட்டில் ஆடியன்ஸ் போய் ஆடியன்ஸ் வேல் ஆட்டோமேட்டிக் வெயில் கொடுத்து அந்த பெய்ல் சேசி ஆடியோட பேட்டி கொடுத்து அந்த ரீசைக்கிள் பேப்பர் ஐசி கேம் செல் பண்ணி ஐபாட் இதாக இருக்கும் మేనేజ్మెంట్ మల్టీవేర్ ప్లాస్టిక్ దించి అజాల్ట్ మా దగ్గర ఉంటుంది సార్ హ్యాండ్ లేదంటే టైర్ వేస్ట్ మిక్స్ మీకు చేసేసి ఫ్లేవర్స్ టైల్స్ హండ్రెడ్ పర్సెంట్ ఇదే మెటర్లో చేసేది ఇది ఇప్పుడు వరకు సిమెంట్ ఫ్యాక్టరీ పోతుంది లేదంటే డంప్ పోతుంది అలా కొంచెం ఐదేల మీటర్లు ఎందుకు వచ్చి కొంచెం ప్లాస్టిక్ మెటర్ క్యారీ కవర్ इसका मेट्री का डस्टि मैं ईट्स वीन को बात्रूम डोर्स के, लेबर शीट के, मतलब गवर्नमेंट प्रोजेक्ट्स प्राजेक्ट की एल टाइम मैं अभी कंस्ट्रक्ष सेंटर बोर्ड को ಈ ಪ್ರಸಕ್ತ ದಾನಮ ಇದು ಯಾವ ಯಾವ ವಾಶ್ ವಾಶ್ ಈ ಮೆಟೀರಿಯಲ್ ಇಸ್ಕೊಸ್ತೇನೆ ಈ ಕ್ವಾಲಿಟಿ ಈ ಕ್ವಾಲಿಟಿ ಅಂತ ಡರ್ಟ್ ಅಂತ ರಿಮೂವ್ ಇರೋದು

తర్వాత ఇట్లా డిఫరెంట్ ఐటమ్స్ బెయిల్ చేయాలి కానీ అంటే ఇప్పుడు మనకు సరే ఆల్ మున్సిపాలిటీ సార్ మున్సిపాలిటీ చేసుకుంటారు

ఒక ఫంక్షనల్ సర్కులర్ ఎకానమీ సెంటర్గా ఇది ఇంకోటి ఎక్కడ ఉంది మనకు అప్పుడు వచ్చినట్లు ఇది కాకుండా మన స్టేట్లో వైజాగ్ వైజాగ్లో వైజాగ్ లో కూడా ఎన్ని ఎకరాలు ఉంది అక్కడ వేస్ట్ ఎనర్జీకి వెళ్ళిపోయాం కదా అక్కడ ఇది కూడా వేస్ట్ ఎనర్జీ పోతాం

ఇంకా ఇది అవసరం లేదు మీకు. ఇది మాత్రం కావాలి సార్. ఎన వేస్ట్ ఎనర్జీ అవసరం లేదు తిరుపతికి దీనికి ఈ వేస్ట్ అంతా వెస్ట్ వేస్ట్ అంతా డిస్పోజ్ చేయడానికి. ఆ అవసరం లేదు. ఇప్పుడు నేనేం ఉంటున్నారంటే దట్స్ ఓకే. దిస్ ఇస్ వన్ మోర్ మోడల్. అంతేగా నరన్న గారు. మీకు ఇతే ఓన్లీ వెజిటబుల్ వేస్ట్ ఆర్గానిక్ వేస్ట్ ఓన్లీ ఆర్గానిక్ వేస్ట్ ఉకోవడానికి. యా వాట్ ఇస్ ది బయేబిలిటీ ఇట్ ఇస్ కమింగ్ ఇన్ దిస్ तरह की कैन ఎవ్రీ ఫార్టీ టన్స్ ఆఫ్ వెట్ రైస్ ఒక టన్ సిబిజీ వస్తుంది సార్ ఇక్కడ అరౌండ్ ట్వంటీ టూ టన్స్ ప్రాసెస్ చేసి పర్ డే సెవెన్ ఫిఫ్టీ కేజీస్ చేస్తున్నారు సార్ ఒక కేజీ సెవెంటీ సిక్స్ రూపీస్ కి ఈ హోటల్స్ వాళ్ళు అమ్ముతున్నారు సార్ కమర్షియల్ గ్యాస్ వాళ్ళ హోటల్ కొనాలంటే వన్ నాట్ ఫైవ్ రూపీస్ సార్ వాళ్ళకి ఇది వైబుల్ గా ఉంది కాబట్టి వీళ్ళు సెవెంటీ సిక్స్ రూపీస్ తాజ్ హోటల్ ఇలాంటి కి ఇస్తున్నారు సార్ యాక్చువల్లీ దీని లొకేషన్ లో సార్ నాట్ ఓన్లీ ఇది కాకుండా వెహికల్స్ కూడా చేయగలిగే

తిరుపతి వెజిటబుల్ గార్బేజ్ ఎంత క్రియేట్ అవుతుందో ఎంత ప్రొక్యూర్ చేయగలుగుతున్నా పర్ డే సార్ దాంట్లో ఈ కెపాసిటీ ఫిఫ్టీ టన్స్ అయినప్పటికీ ఫైవ్ టన్స్ కావాల్సింది మీ దగ్గర నుంచి ఏంటంటే ఎన్ టు ఎండ్ నెట్ జీరో కాన్సెప్ట్ గోత్ అది వచ్చినప్పుడు ఇక్కడికి హండ్రెడ్ పర్సెంట్ టు బి కలెక్ట్ హండ్రెడ్ పర్సెంట్లో వచ్చినప్పుడు ఒకవేళ కానీ ఇండ్ల దగ్గరనే ఉంటే అవుట్ టు డిస్పోజ్ కన్వర్ట్ టు కాంపోస్ట్ వాళ్ళ రూఫ్ గార్డెన్కి అవి దట్ ఇస్ వన్ కాన్సెప్ట్ రిమైనింగ్ విల్ కమ్ హియర్ ఏదైతే ఉంటాయో అవి వీడికి వస్తుంది అది ఒకటి కన్వర్ట్ చేయడం గార్బేజ్ నుంచి ఎనర్జీ కట్టిపోదు రీసైక్లింగ్ నుంచి ఈ పార్క్లోనే పెట్టుకొని రీసైక్లింగ్లో మొత్తం ఇంకా మిగిలిన నీరుని తెప్పించి నియర్ బై వస్తే ఇండస్ట్రీస్కి మనం ల్యాండ్ అలాట్ చేసి అది కూడా కంప్లీట్ చేయండి ఎన్ టు ఎన్ రిసీవ్ బై మోడల్ పార్క్ యూ కెన్ క్రియేట్ ఈ టూ నైన్ త్రీ హండ్రెడ్ ఏకర్స్ యూ కెన్ వర్క్ ఇట్ అవర్స్ దట్ ఈస్ బెటర్ సో దీని నుంచి జనరేట్ అయ్యే గ్యాస్ కూడా సార్ వీళ్ళు హోటల్స్కి అమ్ముతున్నారు సార్ సో సేవింగ్ ఇన్ ఎనర్జీ కన్సంప్షన్ వాళ్ళకే ఇచ్చి పది రూపాయలు కన్సెషన్ ఇస్తే అవును బై బ్యాక్ కింద పెట్టండి వాట్ ది క్రెడిట్స్ యూ కెన్ గివ్ వాడికి గ్యాస్ కావాలి వాడు వెజిటేబుల్స్ వేస్ట్ వస్తుంది వాడు తిరిగి ఇస్తాడు వాడికి ఇంట్రెస్ట్ జనరేట్ కావాలి వాడికి ఇచ్చే దాంట్లో క్రెడిట్స్ పెట్టేశారు మీకు ఎంత అని దెన్ ఇట్ విల్ బి ఈజీ ఫర్ అస్ టు క్యాలిక్యులేట్ వర్కౌట్ చేయండి మాట్లాడదు సార్ ఇంతవరకు నా దృష్టి తేలా మీరు ఈ పా ఇది ఉండేది ఇది కాదు మొత్తం కాంప్లెక్స్ ఉందని నాకే తెలియదు స్టేట్లోనే ఇంటిగ్రేటెడ్ ఉన్నది ఒకటే సార్ మనకు ఇవ్వండి ఎక్కడ ల్యాండ్ ఉంది ఇంకా చేసుకునే అవకాశం ఉంది ఇప్పుడు ఎప్పుడో స్టార్ట్ చేసింది

నియర్ బై లాజిస్టిక్స్ వర్క్అౌట్ చేసుకుని విల్ గెట్ ది మెటీరియల్ వైబిలిటీ మేక్ ఇట్ అండ్ దెన్ వైబిలిటీ గ్యాప్ అండింగ్ ఇసేస్తాం ఇది ఈ ది బెస్ట్ మోడల్ హౌ మినీ డేస్ యూ కెన్ ఆపరేట్ ఎన్ టు ఎండ్ సొల్యూషన్ మధ్యాహ్నం చెప్పండి మేము మధ్యాహ్నం చెప్పండి అంటే